దేశవ్యాప్తంగా వీరంతా కూడా తీవ్ర న్యూరాలజిటిక్ కార్డియక్ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీంతో 60 ఏళ్లు పైబడిన వారెవరూ కూడా ఈ టీకానైతే వాడవద్దని FDA మరియు CDC సూచించాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ టీకాని వాడకూడదని తెలుపుతూ ఈ డ్రగ్పై మరింత పరిశోధన జరుగుతున్నట్టు వెల్లడించింది. సో అసలేంటి ఈ డ్రగ్ అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. చికెన్ గున్యాకి ఇచ్చే IXCHIQ టీకా మనకి వాడొద్దని హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. ఈ IXCHIQ అనేది చికెన్ గున్యా వైరస్ను నివారించేందుకు ఉపయోగించే ముఖ్యమైన టీకా. ఇది ప్రపంచంలోనే ఈ వ్యాక్సిన్ తొలిగా తీసుకురావడం జరిగింది. చికెన్ గున్యాకి టీకాతో ఇటీవల తీవ్ర దుష్ప్రభావాలను ఎదురుతున్న నేపథ్యంలో Food and Drug Administration FDA, Central for Disease Control and Prevention CDC 60 ఏళ్లలోపు పైబడిన వారికైతే హెచ్చరించింది. ప్రస్తుతం 80,000 మందికి ఈ టీకా ఇవ్వంగా అందులో 60 నుంచి 89 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వ్యక్తుల్లో 17 తీవ్రమైన ఆరోగ్య సమస్యలు నమోదు కాగా అందులో ఇద్దరు దుర్మరణం చెందారు. దీనిచేత ఈ డ్రగ్నునైతే 60 ఏళ్ల నుంచి 89 ఏళ్లలోపు ఉన్న వయసు ఎవరికి కూడా ఇవ్వద్దంటూ వీరంతా కూడా తీవ్ర న్యూరాలజిటిక్ కార్డియాక్ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నట్లు దాంట్లో అయితే పేర్కొనడం జరిగింది. దీంతో 60 ఏళ్లు పైబడిన వారికి ఈ టీకా వాడొద్దని FDA, CDC అయితే సూచించాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ టీకాను ఎవరూ కూడా వాడవద్దని, ఈ డ్రగ్పై మరింత పరిశోధన జరగాలని వెల్లడించింది CDC, FDA. So ఎవరైనా కానీ 60 ఏళ్లు పైబడిన వారు ఈ చికెన్ గున్యాకి సంబంధించి టీకా అనేది వేయించుకోవాలంటే మాత్రం కొంచెం ఆలోచించదగ్గ విషయమే. ఎవరు కూడా ఈ టీకానైతే ఇప్పుడే సజెషన్ అయితే తీసుకోవద్దు.